Hi hello welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అఫ్ కోర్స్ నాలాగే పూజలు వ్రతాలతో సతమతం అవుతున్నారు అనుకుంటా.
ఇది కార్తిక
పౌర్ణమి రోజు వ్లాగ్. ఆ రోజు మేము ఏమేం చేసాం, ఎలా పూజ చేసాం అంతా కూడా ఈ వ్లాగ్లో నేనైతే మీకు అందరికీ చూపిస్తున్నాను. So let's get starting the video. And మీ అందరూ ఎలా పూజ చేసుకుంటున్నారు ఏంటి అనేది మాత్రం నాకు కమెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా?
అయితే నేను ప్రతి వీడియోలకైతే వెళ్ళిపోదాం.
ఇంకా ఈ ఇయర్ మామూలుగా కార్తిక పౌర్ణమికి ఈవినింగ్ టైంలో మాత్రమే టెంపుల్కి వెళ్ళి దీపాలు వెలిగించి వచ్చేవాళ్ళం మేము. ప్రతి ఇయర్ అలాగే చేసేవాళ్ళం. కానీ ఈసారి మాత్రం పౌర్ణమి టూ డేస్ వచ్చింది. అంటే దానికి ముందు రోజు నైట్ టెన్ థర్టీకి స్టార్ట్ అయిపోయి నెక్స్ట్ డే మనకి ఈవినింగ్ సిక్స్ థర్టీ వరకు ఉందన్నమాట. అయితే ఇంకా ఎర్లీ మార్నింగే వెళ్ళేసి కంప్లీట్ చేద్దామని అయితే టెంపుల్కి వచ్చేసినాము. టెంపుల్కి వచ్చి ఈ సిచ్యువేషన్ చూసిన తర్వాత నాకైతే చాలా బాధ అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు అంటే టెంపుల్లో ఎంత ఘోరంగా అన్నీ వదిలేసి వెళ్ళారంటే అసలు చెప్పడానికి మాటలే రావట్లేదు. తులసమ్మని చూస్తే మాత్రం కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి నాకు. అక్కడ వాటర్ సరిగ్గా వెళ్ళట్లేదు, కిందికి పోసిన వాటర్ మళ్ళీ దాంట్లోనే పోస్తున్నారు. ప్లీజ్ మీరు అందరూ అలా చేయడం వల్ల అది లోపల రూట్స్ అంతా కుళ్ళిపోయి ప్లాంటే చనిపోయే స్టేజ్కి వచ్చేస్తుంది. ఏం ఆలోచించి చేస్తారో ఏంటో నాకైతే అస్సలు ఏమీ అర్థం కాలేదు. ఇక్కడ కూడా ఏంటివంటే అవి అలానే పడేసి వెళ్ళిపోయారు. లైక్ కవర్స్ కానీ, ప్లాస్టిక్ కవర్స్ కానీ, అండ్ మనం అగరబత్తులు తెచ్చుకున్న ప్యాకెట్స్ ఉంటాయి కదా అవి కానీ ఏమంటే అవి అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. పాపం ఒక పంతులు గారు ఇక్కడ నేను వచ్చేవరకు సిచ్యువేషన్ ఎలా ఉందంటే, మేము ఎర్లీ మార్నింగ్ వచ్చేసాము, సెవెన్ లోపు వచ్చేసాము మేము ఇక్కడికి. అప్పటికే సిచ్యువేషన్ ఇలా ఉంది కంప్లీట్గా. అక్కడ మొత్తం ఎలా అంటే అలా పారేసేసరికి ఒక నలుగురు ఐదుగురు కలిసి అయ్యగారులు కలిసి అది మొత్తము క్లీన్ చేస్తున్నారు. ఒక సైడ్ క్లీన్ చేయడానికి వాళ్ళకి టైం ఇవ్వకుండానే మిగతా వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ కూడా పూజ చేయడం అది స్టార్ట్ చేస్తున్నారు అనమాట. చాలా బాధ అనిపించింది. మనం పూజ చేసిన తర్వాత అగ్గిపెట్టెల బాక్సులు కానీ, లేదంటే మన అగరబత్తుల బాక్సులు కానీ, అవన్నీ కవర్స్ కానీ అవన్నీ తీసి అక్కడెక్కడైనా డస్ట్బిన్ ఉంటే అక్కడ వేయడం కానీ, లేదంటే మన ఇంటికి తీసుకొచ్చుకొని వాటిని అక్కడే వేసేస్తే మనం టెంపుల్ని కూడా నీట్గా ఉంచినట్టు అవుతుంది. జస్ట్ నాకు చెప్పాలనిపించింది. మీ అందరికీ కూడా ఏమనిపించింది, మీ ఎక్స్పీరియన్సెస్ ఏంటి టెంపుల్స్లో అనేది నాతో నాతో అయితే కంపల్సరీ షేర్ చేసుకోండి కమెంట్స్లో. నాకైతే ఇలా అనిపించింది. This is purely my opinion. ప్రతి ఇయర్ కూడా నేను ఇదే ఫీల్ అవుతూ ఉంటాను. అండ్ మనం వెళ్ళే టెంపుల్ని కూడా మనం నీట్గా ఉంచుకోవాలి కదా. లైక్ మన ఇంటిని మనం ఎంత నీట్గా ఉంచుకుంటామో మనం ఒక టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా మనము చాలా నీట్గా ఉంచాలి సరౌండింగ్స్ కూడా. కానీ ఇక్కడ చూస్తే చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. ఇక దాని గురించి పక్కన పెడితే నేనైతే ఈ పిండి జ్యోతి అదంతా కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వచ్చాను. ఇక్కడికి వచ్చాక ఫస్ట్ మనం అక్కడ చాలామంది తొక్కి ఉంటారు, ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఆ ప్లేస్ని అంతటిని పసుపుతో నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత బియ్యపిండి ఉంటుంది కదా, ఆ బియ్యపిండిని యూజ్ చేసి మనం ముగ్గు వేసుకుంటే చాలా చాలా మంచిది. ఈ బియ్యపిండి ఏంటి అంటే చీమలకు మనం ఆహారం పెట్టినట్టు కూడా అవుతుంది కాబట్టి దీని వెనుక ఉన్న మెయిన్ అదే అన్నమాట అంతరార్థం. బియ్యపిండితో ముగ్గు ఎందుకు వేయాలి, మనం గడపలకు కూడా బియ్యం పిండితో బొట్లు పెడుతుంటారు చాలామంది. సో దాని వెనుకున్న అంతరార్థం ఇదే, మనం చీమలకు ఫుడ్ పెట్టిన వాళ్ళం అవుతాం కాబట్టి బియ్యం పిండితో వేయడం అనేది చాలా శ్రేష్టం అన్నమాట. అండ్ జ్యోతి కూడా బియ్యం పిండితో చేసుకుంటే చాలా చాలా మంచిది. అయితే ఇదే రోజు బియ్యం పిండితో కూడా కాకుండా మనము ఉసిరి దీపాలను కూడా వెలిగిస్తే చాలా మంచిది పౌర్ణమి రోజు. పౌర్ణమి రోజే కాదు, త్రూ అవుట్ karthika masam మొత్తం మీరు ఉసిరి దీపాలు వెలిగిస్తే ఆ ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయంట. నేను ప్రతి ఇయర్ అలాగే చేస్తాను. ఈ జ్యోతితో పాటు ఇంకా ఉసిరి దీపాలను కూడా. అయితే ఆడవాళ్ళు మాత్రమే వెలిగించాలి, వైఫ్ మాత్రమే వెలిగించాలి అని ఏమి ఎక్కడా రూల్ లేదు. అండ్ ఆ విషయానికి వస్తే హస్బెండ్ వెలిగించడం అనేది చాలా చాలా మంచిది. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేవి హస్బెండ్ చేతితో వెలిగిస్తే చాలా మంచిది మనకి. ఒకవేళ మీరు ఎవరైనా ఆ రోజు మిస్ అయి ఉంటే నెక్స్ట్ ఏదైనా సోమవారం కూడా మనం వెలిగించుకోవచ్చు. లేదా టెంపుల్కి రాని సిచ్యువేషన్లో ఎవరైనా ఉంటే మనం ఇంట్లో తులసమ్మ దగ్గర కూడా వెలిగించుకోవచ్చు. అయితే ఇక్కడ పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా మేము స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఈవినింగ్ టైంలో నేను తులసమ్మ దగ్గర కూడా మంచిగా పూజ చేసుకున్నాను. లాస్ట్లో క్లిప్ ఉంటే యాడ్ చేస్తాను, మేబీ ఆ క్లిప్ అయితే ఉందనుకుంటా, కొంచెం అయితే తీసాను నేను. సో అదైతే నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇక్కడ మంచిగా దీపం వెలిగించుకొని హారతి ఇచ్చేసి నైవేద్యం పెట్టేసి పూజ అంతా చేసుకొని ఇంకా నెక్స్ట్ దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. దర్శనానికి చాలా టైం పట్టింది.
ఇంకా ఎట్ the same
time మా హస్బెండ్కి కూడా ఆఫీస్కి టైం అవుతుంది కాబట్టి తొందర తొందరగా ఫినిష్ చేసుకోవాల్సి వచ్చింది. అయితే చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు అండ్ లైక్ చేయట్లేదు. సో ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియోస్ చూస్తూ ఉంటే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలి. మీ సపోర్ట్ అనేది, మీ లవ్ అండ్ సపోర్ట్ నాకు ఉంటేనే నేను ఇంకా మంచి మంచి కంటెంట్ మీకు ఫ్యూచర్లో ఇవ్వగలను. కాబట్టి కంపల్సరీగా సపోర్ట్ చేయాలి అని కోరుకుంటున్నాను. ఈ వీడియో అంతా చూసారు కదా, మీకు నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.
and మీకు
ఇంకేదన్నా కంటెంట్ నా నుంచి రావాలి అనుకుంటే మీరు మీ రెస్పాన్స్ని మంచిగా కమెంట్స్లో షేర్ చేసుకోవచ్చు. I will try to make video on that content also. So thank you for watching. Meet you all in the next vlog. Take care all of you. ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి. అండ్ మీరు అన్ మీరందరూ ఏమేమైతే అనుకుంటున్నారో అవన్నీ మీ లైఫ్లో అచీవ్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.